పరిస్థితి. ఈ కూటమి ప్రభుత్వం మహిళలకి రక్షణ కల్పించలేని పరిస్థితిలో ఉంది. ఈరోజు తీసుకుంటే మొదటి ఏడాదిలోనే 188 మంది మహిళలు, బాలికలు అత్యాచారానికి గురైతే 15 మందికి రేప్ చేసి చంపేయడం జరిగింది. మొన్ననే అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వమే చెప్పింది, రోజుకి 70-80 కేసులు మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద కేసులు నమోదవుతున్నాయని. అంటే గంటకు 3-4 కేసులు నమోదవుతూ ఉండే పరిస్థితి. అంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. దాంతో మహిళలందరూ ఇంట్లో ఉన్నా రక్షణ లేని పరిస్థితి, బయటికి వెళ్ళినా రక్షణ లేని పరిస్థితి, స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు, కాలేజ్కి వెళ్ళినా రక్షణ లేదు, పని ప్రదేశానికి వెళ్ళినా రక్షణ లేని పరిస్థితిలో బిక్కు బిక్కుమంటూ బ్రతికే పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది. ఒకవైపు ఇచ్చిన హామీలు మహిళలకి ఎక్కువ ఇచ్చారు, ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఇంకోవైపు రక్షణని, మహిళల రక్షణని గాలికి వదిలేసిన పరిస్థితి మన అందరము చూసాం. ఎంత దారుణం అంటే వీళ్ళు ఎంతసేపు కూడా ఈ కూటమి ప్రభుత్వం పోలీసుల్ని కక్ష సాధింపు రాజకీయాలకే వాడుతుండే పరిస్థితి. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు మీద దృష్టి పెట్టారు తప్ప ఎక్కడా మహిళల మాన ప్రాణాలు రక్షించడం మీద, ప్రజల్ని రక్షించడం మీద దృష్టి పెట్టని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. పోలీసుల్ని ఎంతసేపు కూడా ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం, అక్రమ అరెస్టులు చేయడం మీదే దృష్టి పెడుతూ ఉన్నారు. అంటే రక్షక భటుల్ని వీళ్ళు భక్షక భటులుగా మార్చేసిన పరిస్థితి మనం ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఎంత దారుణం అంటే ప్రతి సందర్భంలో కూడా ఈ మహిళల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరిగినప్పుడు ప్రభుత్వ వైఫల్యము, పోలీసుల వైఫల్యము, నిర్లక్ష్యము క్లియర్గా కనిపిస్తూ ఉంది. అనంతపురంలో మనం తీసుకుంటే చూసాం మొన్ననే ఎంత దారుణమైన సంఘటన అది. ఆ అమ్మాయి తన్మయ హత్య జరిగింది. చాలా ఘోరంగా 6 రోజుల క్రితమే ఆ అమ్మాయి కనిపించకపోతే తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తే కనీసం స్పందించలేదు. పోలీసులు కానీ ప్రభుత్వం కానీ కనీసం స్పందించలేదు. మాట్లాడితే ప్రతిపక్ష పార్టీని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని దుమ్మెత్తిపోయడానికి ప్రెస్ ముందుకు వచ్చే ఈ హోమ్ మినిస్టర్ గారు అయితే దీని గురించి కనీసం ఎటువంటి స్పందన చేయని పరిస్థితి మనం చూసాము. అలాంటిది ఈ అమ్మాయిని 6 రోజులు ఆ తల్లిదండ్రులు వీళ్ళ మీద అనుమానం ఉందని ఫోన్ నెంబర్తో సహా ఇచ్చినా కూడా నిర్లక్ష్యం వహించడం వలన 6 రోజుల తర్వాత ఆ పాపను బ్రతికి తెమ్మని చెప్తే కుళ్ళిన శవమై వీళ్ళు అప్పజెప్పిన పరిస్థితి. సాక్షాత్తు ఎస్పీఏ చెప్పారు కదా, పోలీసుల నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది కాబట్టి సిఐని సస్పెండ్ చేస్తున్నామని. అంటే సిఐని సస్పెండ్ చేస్తే చేసిన తప్పు ఒప్పైపోతుందా? దీనికి డీజీపీ బాధ్యత వహించరా? ఎస్పీ బాధ్యత వహించరా? ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉందా లేదా? దీనికి నైతిక బాధ్యత వహిస్తూ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, ముఖ్యంగా మహిళా హోంమంత్రి గారు రిజైన్ చేయాల్సిన అవసరం ఉందని మేము తెలియజేస్తూ ఉన్నాము. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్య. 6 రోజులుగా తల్లిదండ్రులు చెప్తూ ఉన్నా, వీళ్ళ మీద అనుమానం ఉంది అని తెలియజేస్తూ ఉన్నా నిర్లక్ష్యంగా, బాధ్యతారాహిత్యంగా ప్రభుత్వము పోలీసులు వ్యవహరించడం వల్ల జరిగిన హత్య అనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది.
రాప్తాడు నియోజకవర్గంలో ఎంత దారుణం, 14 సంవత్సరాల బాలికని 14 మంది టీడీపీ కార్యకర్తలు 6 నెలలుగా వీడియోలు తీస్తూ అత్యాచారం చేశారంటే అసలు మనము ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా? అసలు ఇక్కడ అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలవుతుందా లేదా? ప్రజలకి కనీస హక్కులు ఉన్నాయా లేదా? డౌట్ వచ్చే పరిస్థితి. ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మహిళలకి రక్షణ అనే హక్కుని కల్పించట్లేదు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం. ఎంత దారుణంగా అంటే ఈ 14 మంది కూడా టీడీపీ కార్యకర్తలు. ఆ టీడీపీ కార్యకర్తల్ని నిన్నటి వరకు కూడా కనీసం అరెస్ట్ చేయలేదు. నిన్న మా పార్టీ నాయకులు వచ్చి అక్కడ ఆందోళన చేస్తే అప్పుడు కొద్ది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చాక మద్యం కానీ, గంజాయి కానీ, డ్రగ్స్ కానీ డోర్ డెలివరీ అవుతుండే పరిస్థితి. ఈరోజు మద్యము అంటే మద్యం కోసం బెల్ షాప్స్ అయితే 60-70 వేల బెల్ షాప్స్ ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. అలాగే గంజాయి విచ్చలవిడిగా దొరుకుతూ ఉండే పరిస్థితి. అలాగే ముఖ్యమంత్రి సొంత నివాసం ఉంటున్న జిల్లాలోనే మనం చూసాం మొన్ననే డ్రగ్స్ దొరికాయి. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని అరికట్టకపోతే ఈ అఘాయిత్యాలు ఎప్పుడు అరికట్టడం జరుగుతుంది? గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మహిళల రక్షణ కోసం ఎంతగానో పెద్దపీట వేసి ఒక దిశ వ్యవస్థను తీసుకొచ్చారు. దిశ పోలీస్ స్టేషన్స్ తీసుకురావడం జరిగింది. అలాగే దిశ యాప్ని తీసుకొచ్చారు. దిశ యాప్ మీద నమ్మకంతో మనం చూసాం 1,30,00,000 మంది మహిళలు దిశ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారంటే ఆ యాప్ మహిళల రక్షణకి ఎంతగా ఉపయోగపడిందో అర్థం చేసుకోవచ్చు. దిశ చట్టం అసెంబ్లీలో తీర్మానం చేసి ఆమోదం తెలిపి కేంద్రం దగ్గరికి పంపితే కేంద్రంలో పెండింగ్లో ఉన్న అందులో ఉన్న అంశాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చక్కగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేసి మహిళల రక్షణకి పెద్దపీట వేస్తూ రివ్యూలు చేయడం జరిగింది. ఈ రోజు తీసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సర కాలంలో కనీసం ఒక్క రివ్యూ అయినా మహిళల రక్షణ కోసం వీళ్ళు చేపట్టారా? అలాగే మహిళల రక్షణ కోసం ఒక్క వ్యవస్థనైనా తీసుకొచ్చారా? ఉన్న దేశ వ్యవస్థని ఈరోజు నిర్వీర్యం చేయడమే కాకుండా ఎంతసేపు హోమ్ మినిస్టర్ గారు ఒక మహిళా హోమ్ మినిస్టర్ అయ్యుండి కూడా ఆడపిల్లల మాన ప్రాణాల రక్షణ గాలి కొదిలేసి ఎంతసేపు కూడా ప్రతిపక్ష పార్టీల్ని జగన్మోహన్ రెడ్డి గారిని దుమ్మెత్తిపోయడం మీదే దృష్టి పెడుతూ ఉండే పరిస్థితి. అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకి బ్రతికే హక్కు లేదా అని అడుగుతున్నాను.